హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to my channel Ammayi gari vantalu. Today recipe is dates payasam. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో డేట్స్ వేసుకొని హాట్ వాటర్లో 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. చిన్న బౌల్లో 1 టేబుల్ స్పూన్ రైస్ సరిపడా వాటర్ని వేసుకొని 20 మినిట్స్ సోక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఖర్జూరాన్ని ఇత్తనాల నుండి ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఇలాగే మిగతావన్నీ సపరేట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఇత్తనాల నుండి సపరేట్ చేసుకున్న ఖర్జూరం, నీళ్ళలో నానబెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ రైస్, 1/4 కప్ బెల్లాన్ని వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న ఖర్జూరం సరిపడా వాటర్ పోసుకోవాలి. అప్రాక్సిమేట్లీ 3.5 కప్ వాటర్ పడుతుంది. అదే మిక్సీ జార్లో చాప్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని స్ట్రైనర్లో వేసి కోకోనట్ మిల్క్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ 1 కప్ కోకోనట్ మిల్క్ వచ్చింది. ఇందాక మనం ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఖర్జూరాన్ని ఒక గిన్నెలో వేసాము. ఇప్పుడు అందులో 1 కప్ కోకోనట్ మిల్క్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో నురగ వచ్చినప్పుడు కలుపుకోవాలి. పాయసం ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని వేసి 2 నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవాలి. చుక్క నూనె, నెయ్యి లేకుండా డేట్స్ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. డేట్స్ పాయసాన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.